తను ఉంది కదా తనకి లెఫ్ట్ సైడ్ రిప్స్ ఫ్రాక్చర్ అయ్యాయి బ్రీతింగ్ తీసుకుంటున్నప్పుడు లంగ్స్ ఎక్స్పాండ్ అవ్వడం కష్టంగా ఉంది ఎంత టైంలో చేయించండి మాక్సిమం సిక్స్ అవర్స్ సుమారుగా ఎంత ఖర్చు అవుతుంది త్రీ లాక్స్ దాకా ఖర్చు అవుతుంది నాకు కొంచెం టైం కావాలి డాక్టర్ ఓకే డబ్బు అరేంజ్ చేసుకోవాలి కదా కానీ గంట గంటకి తన కండిషన్ చాలా క్రిటికల్ అవుతుంది ఈ సిక్స్ అవర్స్ కూడా గ్యారంటీగా తను బతుకుతుందని చెప్పలేము రాసిన అగ్రిమెంట్కి దాని ఆపరేషన్కి ఆరు గంటల టైం ఉంది ఈలోగా నువ్వు డబ్బు తెచ్చుకట్టు మరో క్షణం నేను ఓడిపోయిన సంతకం పెట్టేస్తా లేదా నేను ఓడిపోయిన నువ్వు సంతకం పెట్టు మరో క్షణం నేను డబ్బు కట్టేస్తా ఈ రెండిట్లో దేనికైనా నాకు ఒక్క క్షణం చాలు ఇక ఆరు గంటలుంది చూస్తా అది నా కూతురుగా బతుకుద్దో లేదా నువ్వు అనుకునే ఆ ప్రేమ బతుకు ఉంటే అది ఇప్పుడేంటి ఏ రోజైతే ఇలాంటి క్వాలిటీ లేని అలాగా ఏదో ప్రేమించానని చెప్పిందో ఆ రోజే నా దృష్టిలో అది బతికిందనుకోట్లేదు నా కూతురుగా బతికించుకోవాలనుకుంటున్నాను అనేసరికి కనీసం ప్రయత్నం చేయకుండా ఎలా సంతకం పెట్టేస్తున్నాడు చూడు ప్రేమ ఖరీదు మూడు లక్షలన్నమాట నేనేం చేయలేన నీకు తెలుసు ఉన్నవే ఆరు గంటలు ఇప్పుడు నేను డబ్బు కోసం పరిగెడితే మా నాన్న ఇల్లు అమ్మేసి మా ఫ్రెండ్ ఆటో అమ్మేసి ఇస్తారు అవి నేను సంపాదించను కావు ఆ ఆడేడు పాతికో యాభై ఇస్తాడు అది ఎందుకు సరిపోదు ప్రాణంతో కొట్టుకుంటుంది ఇప్పుడు నాకు పందెం కంటే తన ప్రాణమే ముఖ్యం గెలిచినోడు గురించి అందరూ చెప్పుకుంటారు ఓడిపోయినోడు అందరికీ కారణాలు చెప్పుకుంటాడు ఈ ఇళ్ళగా నీలాంటి ప్రేమించాను అని చెప్పడం మట్టి మీద మట్టి అని రాసినంత తేలిక కానీ అది నిలబెట్టుకోవడం నీళ్లు మీద నీళ్లు అని రాసినంత కష్టం పో ఇంకెప్పుడు నా జీవితంలో కానీ నా కూతురు జీవితంలో కానీ కనబడక ఓడిపోతే కాళ్ల మీద పడి క్షమాపణ చెప్తానన్నావు పరిణీత వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను ఆపరేషన్ డాక్టర్ ఆపరేషన్ చేయను అంటున్నాడు హలో సార్ నన్ను గుర్తుపట్టారా లేరు సార్ మీ దయ ఒక హాస్పిటల్ కి ఓనర్ ని కాస్తా ఈ హాస్పిటల్ లో డాక్టర్ గా జాబ్ చేస్తున్నా మీ క్వాలిటీ తప్పకి బలైపోయిన చాలా మందిలో నేను ఒక సార్ గుర్తుపట్లా అంటే ఆపరేషన్ చేయబోయేది నేనే సార్ కానీ చేయటల్లా మానేసా ఇప్పుడే నిమిషం ముందు నిర్ణయం తీసుకున్నా మెంటల్ నాయల్ని చేసే పనిలో క్వాలిటీ ఉండల్లా ఆపరేషన్ థియేటర్ లో పొట్టకొసి అందులో చేతులు పెట్టడం మళ్లీ వేరే పొట్టకొసి అవే చేతులే అందులో పెట్టడం చీచీ చీచీ గెలిసి ఉంటుంది క్వాలిటీ ఉంటెల్లా అందుకే మానేషా నువ్వు కాకపోతే వేరే హాస్పిటల్ షిఫ్ట్ చేస్తా వంద మంది డాక్టర్లు ఉన్నారు సిటీలో డాక్టర్ పేషెంట్ కండిషన్ చాలా సీరియస్ గా ఉంది ఐదు నిమిషాలు ఆపరేషన్ స్టార్ట్ చేయకపోతే చాలా కష్టం పర్వాలేదు సార్ వేరే హాస్పిటల్ కి షిఫ్ట్ చేస్తున్నారు దారిలో ఇటు గ్యారెంటీ గా చచ్చిపోయింది అటుకుండా అటు ఇంటికి షిఫ్ట్ చేస్తా నేను మెడికల్ కౌన్సిల్ లో సెక్రటరీని నేను తలుచుకున్నానంటే నిన్ను డాక్టర్ గా నా సర్టిఫికేట్ క్యాన్సిల్ చేస్తారు మెడికల్ షాప్ పెట్టుకుంటా లైసెన్స్ రద్దు చేస్తావు వడ్డీ వ్యాపారం పెట్టుకుంటా దాన్ని నా సరి చేస్తావు బిజినెస్ పెట్టుకుంటా ఏం చేస్తావు ఈ అవకాశాన్ని వదులుకోని రాజా నీ మీద కక్ష తీసుకోవడం కోసం ఎంత దూరమైనా వెళ్తాయ్ బాయ్ ఎంత డబ్బు కావాలో చెప్పండి డబ్బు ఇచ్చి ప్రాణాలు కొనుక్కునే కెలబీక్కుందేమో నాకు లేదు జీవితంలో క్వాలిటీ మరీ ఎక్కువైతే ఇదిగో ఇలా ఏడవాల్సి వస్తుంది ఇలాగే ఏడవలసి వస్తుంది మిస్టర్ దేవుడికి డాక్టర్కి కి కోపం తెప్పించకూడదు దేవుడు కోపం వస్తే టాక్టర్ దగ్గర పంపిస్తాడు టాక్టర్ వస్తే దేవుడి దగ్గర పంపిస్తాడు మరో ఐదు నిమిషాల్లో నువ్వు ఏడవబోయే ఏడుపు వింటానికి అదిగో నా రూమ్ లో వెయిట్ చేస్తుంటా గుడ్ లక్ ఫర్ మీ బ్యాడ్ లక్ ఫర్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఆపరేషన్ ఆఫీసర్ కదా దాని గురించి మాట్లాడాలి నా సంబంధం నీ సంబంధం రెండు నిమిషాలతో మాట్లాడితే మూడు నిమిషం పరిగెత్తిగలు ఆపరేషన్ చేస్తారు నేను ఎందుకు చేస్తాను రాజా నో ఆపరేషన్ నేనే చేస్తా నేనే చేస్తా అమ్మా యవకేశార్ నేను గొలుకోను సార్ సారీ సార్ ఈ విషయం తెలియక నేను ఆపరేషన్ చేయని చెప్పాను సార్ ఈ విషయం అంత బాబు చెప్పాడులే సార్ నాకు సార్ పెట్టుకోండి సార్ ఇదిగో నా ఏటీఎం కార్డు తీసుకుని డబ్బులు డ్రా చేయి కింద బిల్లు మొత్తం కట్టాయి ఇంజక్షన్ ఖర్చు కూడా వీళ్ళు ఇటాలకి వీల్లేదు వెళ్ళు బాబు బయలుదేరమంటావా చచ్చిపోయే లోన్ వెళ్ళండి సార్ ఏం కాదు నాన్న షేకేండి ఉన్నా షేకేండి ఉన్నా ఆ వ్యవధానం చేశారా సరే బాబా బతికించుకుంటారు బాబే నా ప్రాణం నువ్వేంట అక్కడ ఏం చెప్పావాడికి ఆపరేషన్ చేయని అన్నాడు కదా ఇప్పుడు చేస్తానంటున్నాడు ఏం చెప్పాడికి ఏం చెప్పాడికి అసలు నీ ప్రాబ్లం ఏంటి చెప్పు నీ ప్రాబ్లం ఏంటి నువ్వు చేయలేకపోయావు నేను చేస్తాను కదా ఇప్పుడు ఆపరేషన్ చేయడం ఇంపార్టెంట్ ఎందుకు చేస్తాడు ఇంపార్టెంట్ నిజంగా నాకు అర్థం కావట్లేదు నీ ప్రాబ్లం ఏం చెప్పు నీకు నేను నచ్చలేదు నువ్వు నన్ను చేసుకోవాలనుకుంటే నచ్చాలి నీ కూతురు నన్ను చేసుకోవాలనుకుంటే నీకు నచ్చాల్సిన అవసరం లేదు సరే ఒక ఆడపిల్ల తండ్రిగా నేను నీకు నచ్చలేదు ఎందుకంటే నువ్వు చూసినట్టు చదువు ఉంది ఉద్యోగం ఉంది నాకు చదువు లేదు ఉద్యోగం లేదు కానీ నీ కూతురు కాని ఇష్టం లేదు నీకు ఇష్టం లేదు నేను ఒక నెల రోజులు మీ ఇంట్లో ఉంటేనే భరించలేకపోయావు నీ కూతురు దానికి ఇస్తలేని వాడితో జీవితాంతం ఒకే ఇంట్లో ఉండాలి ఒకే మంచం మీద పడుకోవాలి కాపురం చేయాలి అర్థమవుతుందా నీకు నాకు విషయం చెప్పు నీలా నీ ఫ్యామిలీని నెల రోజులు పోషించమన్నావు చివరిలో యాక్సిడెంట్ అయ్యింది ఆపరేషన్ చేయించాలి చేయించలేకపోయినా ఓడిపోయిన సంతకం పెట్టమన్నావు పెట్టేశా నీ కూతురు నీకు ఇచ్చా నువ్వేం చేశావు ఆపరేషన్ చేయించగలిగావా చేసింది అంటే నేను చేయలేకపోయింది ఏంటి ఇప్పుడు ఇద్దరం గెలిచినట్ట ఇద్దరం ఓడిపోయినట్ట తనకి మన ఇద్దరం కావాలి నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి నేను ఇచ్చే ఆనందము కావాలి తను ఎగరాలనుకుంటోంది ఎగరడానికి రెక్కల్లా నేనున్నాను నేను కానీ ఎగిరి ఎగిరి అలిసిపోతే వాళ్ళడానికి కాళ్ళలా నువ్వు ఉన్నావన్న ధైర్యం కావాలి అసలు నీతో పాటు మా నాన్న కూడా కావాలి ననుండకపోతే దాన్ని పెళ్లి చేసుకోవడానికి మూడు మూడు లేచని చెప్పదు నాకు నిన్ను కాదు చెప్పిన అర్థం కావాలి తెలుసుకోవడం చెప్తాను నాకైతే అర్థం కావట్లేదు రాజా కంగ్రాచులేషన్స్ ఆపరేషన్ బాగా జరిగింది అమ్మాయి సేఫ్ బెస్ట్ ఆఫ్ లక్ మెడికల్ ఆఫీసర్ గారు మీరు మీ భార్య లోపలికి చూడొచ్చండి చల్లగాలి నాన్న నుంచి నీకు కరెక్ట్ కూతుర్నని ప్రతి క్షణం ప్రూఫ్ చేస్తూనే ఉన్నాను నాన్న పరిణిత కానీ నువ్వు నాకు కరెక్ట్ నాన్నవని ఒక్కసారి కూడా ఎందుకు ప్రూఫ్ చేయలేదు నాన్నా ఆ మాట వినగానే చచ్చిపోలనిపించింది చచ్చిపోయాను నా కూతురికి ఇష్టం లేని తండ్రిగా నా కూతురు వాణ్ణి చేసుకుంటే తండ్రిగా నేను ఓడిపోతాను ఆ కూతురు గెలుస్తుంది కూతురిని ఓడించి తండ్రిగా గెలవడం కంటే కూతురిని గెలిపించి తండ్రిగా గెలవడం కరెక్ట్ అనిపించింది గెలిచాను